నమస్తే, welcome to 100 news. ఎంతో ధైర్యంగా ఎన్ని సంవత్సరాల నుంచి ఒంటరిగా జీవిస్తూ తన తల్లికి తన కూతురికి తోడుగా అండగా ఉంటూ ఎంతో మంచిగా చూసుకుంటున్న swecha, ఎంతో మందికి ఆదర్శంగా ఎంతో మందిని ముందుకు తీసుకెళ్తున్న swecha, ఒక టీవీ ఛానల్లో యాంకర్ గా పనిచేస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్న swecha సడన్ గా సూసైడ్ చేసుకోవడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. అసలు ఎందుకు ఆమె ఆత్మహత్య చేసుకుంది, అసలు కారణాలేంటి అన్న దానిపై రోజు రోజుకు విచారణ జరుగుతున్న కొద్దీ ఎన్నో విషయాలు బయటకు వస్తున్నాయి. అసలు ఏం జరిగిందనేది ఈ రోజు న్యూస్ పేపర్ లో చూద్దాం. swecha sucide వెనుక ప్రముఖ channel TV anchor swecha suicide తీవ్ర సంచలనం రేకెత్తిస్తుంది. ఆమె ఆత్మహత్య వెనుక వేరే కారణాలు ఉన్నట్టుగా సమాచారం. భర్తతో డివోర్స్ తీసుకున్న swecha వేరే వ్యక్తితో కలిసి ఉన్నట్లు, వాళ్ళ మధ్య నెలకొన్న వివాదాలే సూసైడ్ కు కారణంగా తెలుస్తుంది. సదరు టీవీ ఛానల్లో కీలకమైన హోదాలో ఉన్న purnachander వ్యవహార శైలితోనే swecha మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకుందని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. మరి నిజంగానే swecha డివోర్స్ తీసుకున్నాక purnachander తో సహజీవనం చేసిందా? ఆయన ప్రవర్తించిన తీరుకు విసిగిపోయే swecha sucide చేసుకుందా? ఆమె తల్లిదండ్రులు చెప్పింది ఎంత నిజమనేది ఇంకా విచారణ కొనసాగుతుంది, ఆ తర్వాత తెలుస్తుంది. ఇంకా చూద్దాం అసలు ఏం జరిగింది ఏంటి అనేది వేచి చూడాలి.